ChandrababuNaidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైతే అది డిన్నర్ పెడితే బ్రేక్ఫాస్ట్ అయ్యేది. అర్ధరాత్రి పన్నెండున్నర ఒకటిన్నర దాకా కూడా ఆ బడ్జెట్లో రిప్లై చెప్పేదాకా కూడా ఎక్కడా కూడా నో కాంప్రమైజ్ అన్నటువంటి పర్ఫామ్ పర్సనాలిటీ అయింది. ఏ విషయంలోనూ ఎప్పుడు కూడా కాంప్రమైజ్ అయింది చూడలా. ఒకటే ఒక దాంట్లో అవుతుంటాడు, మొహమాటాలతోటి కొంతమందితో కాంప్రమైజ్ అవుతూ ఉంటాడు తప్ప పాలిటిక్స్లో అది కూడా లేదా సార్, మానేయద్దండి సార్, అది ఒకటి ఉంచండి సార్. పాలిటిక్స్లో కానీ పర్ఫార్మెన్స్లో కానీ ఆయన ఎక్కడా కూడా కాంప్రమైజ్ అయింది ఎప్పుడు కూడా నేను చూడలేదు. అది ఇవాళ కూడా మనం చూస్తున్నాం. ప్రతిపక్షం అనేది ఉందా లేదా అనేటువంటిది ఆయనకు అప్రస్తుతం. ప్రజలకు మనం సమాధానం చెప్తున్నామా లేదా అనేటువంటిది ఆయన లక్ష్యం. అదే దిశగానే ఆయన మన అటెండెన్స్ చూస్తున్నాడు, మానిటర్ చేసుకుంటున్నాడు. మీరు వినలేదేమో, నాలుగు గోడల మధ్య నేను పడ్డ మాటలు కూడా ఉన్నాయి. మీరు ఇంకా నాన్ సీరియస్ కొంటున్నారు, మీకు ఇంకా సీరియస్నెస్ రాలేదు అని చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే మీరు అందరూ కూర్చుని బాస్ రూమ్లో కూర్చున్నాడేమో అనుకుంటున్నారు, కానీ ఆయన టీవీ పెట్టుకుని వింటూనే ఉన్నాడు. ప్యారలల్గా రెండు ప్యారలల్గా చేయగలుగుతా ఉన్నాడు. సవ్యసాచి అని ఎట్లా గతంలో అర్జునుడిని పిలిచామో అటు పర్ఫార్మెన్స్ చూడగలడు, ఆయన రెవెన్యూ చేసుకోగలడు ChandrababuNaidu గారు. దయచేసి ఈ విషయంలో ఒక ట్రేడ్ సీక్రెట్ మీకు చెప్పినట్టు నేను ఇది.